జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్. ఈ CPI ఎంత దుర్మార్గం చేస్తుందంటే ఒకసారి చూడండి. అమరావతి జనవరి 21వ తారీఖు ఆంధ్రజ్యోతి. అంతర్వేది భూములు అలాగే దేవాలయ భూములు ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకి రాసిచ్చేయమని CPI కోశాధికారి రామకృష్ణ గారు నిన్న రెవెన్యూ మంత్రివర్యులు సత్యప్రసాద్ గారికి వినతిపత్రం అందజేశారు. అసలు ఈ CPI రామకృష్ణ గారు, ఈ CPI కానీ ఎప్పుడు హిందూ ధర్మం పైన, హిందూ పండగల పైన పడి ఏడుతుమే కాకుండా ఇప్పుడు మళ్ళీ అంటే ఎంత ద్రోహం అంటే హిందూ ద్రోహులుగా మారుతున్న CPI హిందూ దేవాలయాల దగ్గర ఉన్న భూములన్నీ వీళ్ళు పేదలకు పంచిపెట్టమంటున్నారు. అంటే ఎంతోమంది మహానుభావులు హిందూ దేవాలయాలకి ధూపదీప నైవేద్యం అందించాలని రాసిన భూముల్ని ఇప్పుడు వీళ్ళు కుట్ర కుతంత్రాలతో హిందూ ధర్మానికి ద్రోహం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ భూముల్ని రాసిచ్చేయమంటున్నారు. మీకు ఇంత సానుకూలమైన సమానతత్వమైన మనస్తత్వం ఉంటే మరి క్రైస్తవుల్లోని ముస్లిమ్స్లోని కూడా ఎంతోమంది పేదలు ఉన్నారు. బ్రిటిష్ కాలం నాటి నుంచి చర్చిలకి కొన్ని వందల ఎకరాలు రాసిచ్చినవి ఉన్నాయి. మరి వాటిని ఎందుకు పేదలకు పంచమనే దమ్ము కానీ ధైర్యం కానీ మీకు ఎందుకు లేదు? అలాగే వక్ఫ్ బోర్డు లాంటి సంస్థల దగ్గర కొన్ని వేల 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 ఎకరాలు ఉన్నాయి. వాటిని పంచమని కానీ ఒక్కరోజు కూడా స్టేట్మెంట్ ఇచ్చే దమ్ము ధైర్యం లేని ఈ CPI హిందూ ధర్మానికి పడి, హిందూ దేవాలయాలకు పడి, హిందూ దేవాలయాలకు సంబంధించిన భూములపై ఏడుతున్నారంటే హిందువులారా ఒక్కసారి ఆలోచన చేయండి. మన పైన ఎంత కుట్ర జరుగుతుందో, మన దేవాలయాలు నాశనం చేయాలని, మన ధర్మాన్ని నాశనం చేయాలని హిందూ ద్రోహిగా మారుతున్న CPI. దయచేసి ఇప్పటికైనా హిందువులారా మేలుకొని మనం కూడా భారీ స్థాయిలో ప్రతి ఒక్క కలెక్టర్ ఆఫీస్ దగ్గర, ప్రతి ఒక్క మంత్రి దగ్గర మనం కూడా హిందూ సంఘాలన్నీ కలిసి మనం కూడా వినతిపత్రం అందజేద్దాం. మన భూములు మనమే కాపాడుకుందాం, మన దేవాలయాన్ని మనమే కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై haindava sainyam.